హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ComedY King Nagaraju మాట్లాడుతున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి పావురాలు, ఎన్ని పావురాలు వస్తూనే ఉన్నాయి. ఇంకా చాలా సూపర్గా ఉన్నాయండి పావురాలు, చూడడానికి చాలా బాగున్నాయి. పావురాలు చూడండి ఎలా ఉన్నాయో చూడండి చూడండి. దగ్గరికి పోతే మాత్రం వెళ్ళిపోతాయి. ఎన్ని పావురాలు ఉన్నాయి, ఇంకా తక్కువ ఈ పావురాలు కొన్నే ఉన్నాయి. ఇదిగో అదిగో అదిగో వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి చూడండి. నాకైతే చాలా ఆనందం వేస్తుందండి ఇలాంటి పావురాలు చూస్తే. దగ్గరికి వెళ్ళి అన్నీ పట్టుకోవాలనిపిస్తుంది, కానీ పట్టుకుంటే వెళ్ళిపోతాయి, దొరకవు. ఎగిరిపోయాయండి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఎగిరిపోతాయి. చూశారు కదండి పావురాలు ఎంత బాగున్నాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇది వచ్చి ఏరియా కాచిగూడ, కాచిగూడలో ఉన్నామండి. నేను ఈరోజు షూటింగ్కి వెళ్తున్నాను. షూటింగ్లో నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారు, మంచి క్యారెక్టర్ ఇచ్చారు, చేస్తూ ఉన్నాను. అది వచ్చిన తర్వాత యూట్యూబ్లో పెడతాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మరి, ఉంటాను మరి.